బాగున్నారమ్మా. ఎంత? నాలుగు వేల?
నాలుగు వేలు.
కొత్త పెన్షన్లు ఏమైనా వచ్చినాయి ఊర్లో?
రాలే రాలే.
ఇంతకుముందు ఎంత వస్తుండమ్మా?
నాలుగు వేలు.
ఎన్ని సార్ అంతకుముందు?
నేను మూడు వేలు కానీ
మూడు వేల దగ్గర నుంచి. మొదటి నెలలో ఎంత వచ్చింది?
నాలుగు ఈ నెల ఇప్పుడు మొదటి మూడు వేలు సార్, మూడు వేలు.
కాదు కాదు,
మూడు వేల తర్వాత నాలుగు వేలు ప్లస్ మూడు వేలు.
నాలుగు వేలు వచ్చింది. మూడు వేలు ఏడు వేలు.
ఏడు వేలు.
మీరు ఎప్పుడన్నా అనుకున్నారా అంతంత డబ్బులు వస్తాయి ప్రభుత్వం నుంచి?
ఏమనుకో
భారతదేశంలోనే ఈ ప్రభుత్వం చేసినంత పెన్షన్ల పంపిణీలో ఏ ప్రభుత్వం చేయలే, గుర్తు పెట్టుకోండి. మీరు అద్మానం వల్లే మీరు
కనపడదు, వినపడదు.
ఏం చేస్తా ఉంటావమ్మా నువ్వు? హౌస్ వైఫేనా?
అన్ని మేమేలా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు శాంతం.
ఎంత వస్తుంది పెన్షను?
నాలుగు వేలు.
ఎప్పటి నుంచి వస్తుంది అమ్మా?
చాలా ఉంటుంది.
కాదు, మనం అధికారం తెలుగుదేశం అదే చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు
అంతకుముందు ఎంత వస్తుంది?
అప్పుడు వస్తుంది అది రెండు వేలు.
ఇప్పుడు
రెండు వేలు పదహైదు, ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది.
మొదటి నెలలో
అప్పుడు ఏడు ఏడు వేలు వచ్చింది సార్.
గుర్తుంది కదా?
గుర్తుండదు నాకు, ఎప్పుడు గుర్తు ఉంటుంది.
రైట్ అమ్మా.
నాకు గుర్తులేదు ఇప్పుడు.
ఇరగలమ్మ
వచ్చింది ఎలక్షన్ టైంలో వచ్చింది. ఏం ఎంత ఎండ పెట్టుకుని జ్వరం వస్తుందా?
జ్వరం వస్తుంది.
రాత్రి సీరియస్ అయిపోయింది.
ఏమి
హార్ట్ ప్రాబ్లం ఉంది.
నీకు హార్ట్ ప్రాబ్లం ఉందా? ఫిట్ ఉన్నది.
స్టంట్లు కూడా రెండు
అన్నీ ఆపరేషన్ ఉన్నాయి.
ఇప్పటికి కూడా శ్వాస ఎక్కువ వస్తుంది.
రాత్రి మళ్ళీ పొద్దున
కూర్చో ఏడన్నా, ఎందుకు టెన్షన్?
సోమ కొట్టి దిగు.
లోపల గుళ్ళు.
ఒకటి బయటికి రా.
అయిపోయిందా? ఏం చేసినాడు బీటెక్లో?
Final year sir.
ఏది?
A I sir.
Updated ఉన్నావు.
Artificial intelligence.
Right,
తర్వాత కూలింగ్ సార్, కూలింగ్
ఏమొద్దులే. ఆల్ the best బాబు.
సార్ ఇంటికాడ పోదాం పండి సార్, ఇంటికాడ.
ఏం ఇంటి దగ్గరికి వచ్చానా? నువ్వు ఏడనే రా,
లేదు లేదు సార్, లేదు లేదు, నీకు ఇంటికాడ మాట్లాడాలి సార్ నేను.
నా ఇంటికి. ఏం పేరమ్మా? ఆ పాప
బాగున్నాను.
కూతురు. ఏం చదువుతున్నావు అమ్మా?
మానేసి
ఎందుకు?
మానేసి
ఈ పాప భర్త రీసెంట్గా చనిపోయినాడు. ఆ పాపకు కూడా మ్యారేజ్ ఫిక్స్ అయింది. మళ్ళీ నిలిపే
లేదు తాత, మళ్ళీ కాలేదు.
మేము మాట్లాడతాం లేదన్నా, సరేనా
రైట్ అయిందా?
అమ్మా? బాగున్నమ్మా,
వేసినారా?
బాగున్నా, బాగున్నా.
వాళ్ళ కళ్ళు బొట్టు కూడా కనపడదు సార్.
నిలబడి నిలబడి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో మామా,
చెప్పినాను.
అక్కడ చూడు,
అట్లా పట్టుకో. అన్న చేతి
ఆయమ్మకు ఆరు వేలు వస్తుంది.
అంత బీసీలు
అన్న చేయిలో పెట్టు.
ఉమ్.
ఇది అయిపోయింది పెద్దమ్మా.
ఎదురుగా చూడండి.
కమలమ్మ
ఇల్లా కట్టుకోలేదా ఇల్లు?
ఇప్పుడు ఇప్పుడు కట్టుకుంటారు.
అది కొడుకులు అంతా లేదు.
ఉందా అవసరం కట్టుకున్నాడు, కొడుకు కట్టుకున్నాడు సార్.
మొత్తానికి వీళ్ళకి ఇండ్లు అవసరం.
ఇంట్లో అవసరమే అవసరమే.
ఇప్పుడు ఆ కంటిది ఏదన్నా ఉంటే ఆసుపత్రిలో చెప్తా, పోయి చేయించుకో.
సరే సార్,
ఇంట్లో కూర్చొని డాక్టర్ రమ్మంటే రారు. ఎక్కువ సౌకర్యాలకు అలవాటు పడతాను
బాగా
ఒకనాడు వస్తామనుకున్నాను స్వామి.
మనం.
కొడుకున్నాడు.
ఇంట్లోకి పెన్షన్ వస్తుంది, ఆపరేషన్ కూడా డాక్టర్ ఇంటికి ఎందుకు రాడని ఆలోచనలోకి వస్తున్నారు మీరు. కొన్నైనా మనం పోతే ఆరోగ్యానికి మంచిది.
వస్తా వస్తా వస్తాం స్వామి, ఇంటికాడికి వస్తాము స్వామి.
నా దగ్గరికి వచ్చేది వద్దు, డీటెయిల్ తీసుకొని రమణయ్య డాక్టర్ గారు చెప్తాను,
రమణయ్య డాక్టర్ దగ్గర పోయి వచ్చినామా?
లేలేమ్మా,
ఇంటికాడ.
చేయి, నేను చేయిస్తాలే, నా దగ్గర చేపిస్తా.
పోయేది వేరు. ఇప్పుడు సార్ ఫోన్ చేసిన తర్వాత.
నువ్వు చెప్పినావు అన్నారు కదా, తెలుగు చెప్పినావా?
ఇవ్వండి
అదే నిన్నడి జాయిన్ అయినా
ఇవ్వండి,
మొన్న అది ఎట్లా ఓసీకి ఇస్తాం కాబట్టి అసలు అట్లా నుంచి ఈ పిల్లానికే సరే రాసినాం.
రాయండి. బాగున్నారమ్మా?
పెన్షన్
బాగున్నారా?
కొంత ఎన్నికలు రా. కొంచెం బ్యాక్ రావాల. మీరు కూడా ఉంది బ్యాక్.
నా కొంచెం పక్కకి.
ఏం పేరు మీ పేరు?
సార్.
ఇంత డబ్బులు వస్తాయని అనుకున్నారా మీరు?
కళలో కూడా కలగానే లేదు.
ఇప్పుడు కులం మొత్తం చూడొద్దండి, మంచి చేసే వాళ్ళు ఆదరించండి.
సరే సార్.
ఇక్కడ ఉంది
సార్, పంపిస్తాను సార్.
సచివాలయం చేస్తే ఏమవుతుంది?
చెప్పి చెప్పాను.
They cannot afford. మీకు వాళ్ళు అంత తెలివితేటలుంటే మీ మాదిరి వాళ్ళు బ్యాగ్ పట్టుకొని నా మాదిరిగా ఎమ్మెల్యేనే అయింది. వాళ్ళకి అవి ఉండవు. చిన్నోళ్ళు వాళ్ళు చిన్న ఆలోచనలు ఉంటాయి, డిస్టర్బెన్స్ ఉండదు, అది పోయే భయం వాళ్ళకి బెరుకుంటుంది.
సార్.
చిన్న చిన్న చేసేసేయండి, అవి అడిగించుకోలేము వాళ్ళతో.
ఓకే సార్.
అడుక్కుంటేనే గొప్ప వాళ్ళు అవుతారు. మీరు ఏమన్నా అడగకుండా చేస్తే గొప్ప వాళ్ళు అవుతారు.
సార్, చేపిస్తాను. ఓకే సార్, చేస్తాను.
ఎవరు ఆయమ్మకు వస్తుందా?
నీకేనా? ఈడికి రా, అడిగో.
వెంకటరమణ కదా?
దండే.
ఆరు వేలు సార్.
నాలుగు
నాలుగు వేలు.
ఆరు వేల ఇది నాలుగు వేలు
నాలుగు వేలు.
ఇది నాలుగేనా ఆయనకి?
నాలుగు వేలు.
ఇది
ఇది నాలుగు వేలు.
అది నువ్వు తీసుకో.
ఆరు వేలు
కాదు సార్, మా బాబుకు కూతురు ముట్టుకుంది. ఐదు రెండు మూడు ఫైల్ పోతుంది, నీకు వస్తుంది మళ్ళీ మళ్ళీ పంపి
సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాము.
నేను చేపిస్తాలే, చేపిస్తా. బాగున్నారమ్మా?
రైతులకు రైతులకు అందించాల్సిన యూరియా బస్తాలు.